మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా, నూతనమైన వాగ్దానముతో నిత్యము మనము ఆయన నామంలో ఉండటం వారం కాబట్టి మనమెంతో ఆనందమే, సంతోషమే కదా. అయితే అనేక జాగాల్లో, ప్రాంతాలలో ఎంతోమంది దుఃఖిస్తున్నారు. ఎంతోమంది ఆయన శక్తిని, బలమును పొందుకోలేక ఇంకా బలహీనులుగా ఉండే ప్రపంచములో ఎంతోమంది ఉంటున్నారు కదా. వారందరినీ కోసం మనం ఏం చేయాలి? ఆనందించి సంతోషించేవారు వారిని గురించి ప్రార్థించాలి. దేవునికి స్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా వారిని కూడా వాగ్దాన ప్రకారము బిడ్డలను అందరూ రక్షింపబడాలి. ఎంతోమంది మారు మనసు లేక, ఆయన బలము పొందుకోలేక, ఆయన శక్తిని పొందుకోలేక ఎంతోమంది లోకములో అటు ఇటు తిరుగులాడుచున్నారు. తన గొర్రెలు పర్వతముల పైన, కొండల పైన అటు ఇటు తిరిగినట్టుగా మరి ప్రజలు కూడా అనేక చోట్ల తండ్రి నామమును గుర్తెరగకుండా ఇష్ట ప్రకారము జీవిస్తున్నారు కదా. వారందరికీ ఆయన సత్యమును తెలియపరిచి వారు కూడా మరి పుట్టిన వారు పుట్టినట్టుగా నశించకుండా నిత్య జీవము గల దేవునితో సహవాసము చేసి స్వర్గములో వారికి కూడా పరలోకమందు ఆ బిడ్డలకు కూడా రక్షణ కలిగి వారు కూడా సంతోషించటానికి, దేవుని శక్తిని బలము పొందుకునటానికి వారికి కూడా మనము ఈ విధంగానే అనుదినము దేవుడిచ్చున్న మరి వర్తమానం ద్వారా, మరి వాగ్దానం ద్వారా దేవుడు మనకిచ్చే వాగ్దానం మన వరకు కాదు కానీ ప్రపంచములో ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డలకును ప్రభు ఇచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ దినము మన తండ్రి మనకిచ్చున్న వాగ్దానము హబక్కూకు 3వ అధ్యాయము 19వ వచనం. ప్రభువుకు యెహోవా నాకు బలము. ప్రభువుకు యెహోవా ఎవరికి బలము? మనందరికీ బలము. వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డకు ఆయన బలమై ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు ఉన్నాడు. ఆయన పరిశుద్ధులకును లోకములో దేవుని మహిమ తెలియనట్టు వారికి కూడా బలము గల దేవుడు. మన బలము, మన శక్తి అది అక్కడ చాలదు. ఆయన బలము, యెహోవా బలము మనము పొందుకోవాలి. పొందుకోవాలంటే ఈరోజు నువ్వు నేను కూడా ఆ విధమైన కృపలో బ్రతుకు ఉండాలి. బ్రతికున్నప్పుడే మన హృదయములో ఆయన ఉంటాడు. ఆయన మన హృదయంలో ఉన్నప్పుడు మనం ఏమంటున్నాము? బలము గల దేవుని యొక్క శక్తిని పొందుకొని ఉంటున్నాం. కాబట్టి ఈరోజు యెహోవా బలము ప్రతి నరుడికి అవసరమున్నది. పురుషుడు, స్త్రీ, పిల్లలు, పెద్దలు అనక ప్రతి కుటుంబంలో ఆయన బలం ఉంటే అపవాది అక్కడి నుంచి చెప్పకుండా అది వెళ్ళిపోతుంది. కాబట్టి దేవుని బలం పొందుకుండాలి. ఈ రోజుల్లో కొంతమంది డబ్బులు ఉంటే బలంగా ఉన్నారు అనుకుంటున్నారు, లేకపోతే మంచి ఆస్తులు, అంతస్తులు, కారులు అని ఉంటే బలం. ఆ బలము శరీర సంబంధమైనది, అదంతా కూడా ఇక్కడనే నశించిపోతుందని. భూమి ఆకాశము నశించినప్పుడు మన మధ్యలో ఉన్నది, మన దగ్గర ఉన్నది, అది మన మధ్యకు ఉండదు కదా, అది కూడా నశించిపోతుందని దేవుడే చెప్పున్నాడు కదా. మరి ఎవరు బలం కావాలి మనకు? దేవుని బలము కావాలి. దేవుని బలం కావాలంటే ఏం చేయాలా? అనుదినము నూతనంగా మంచి హృదయం కలిగి ఉదయాన్నే ఆయన తట్టు చూసి ఆయన ప్రార్థించేవారుగా నువ్వు నేను ఉండాలి కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు అంటున్నాడు, నువ్వు ఎలాంటి ఆ బలం పొందుకోవాలంటే ఎలాంటి వాడు అంటే నీ హృదయము యథార్థమైనదే ఉండాల, అది ఉత్తమదైన ఉండాల, అందులో సత్యము ఉండాల. మనము జీవిస్తున్న ప్రతి దినము కూడా మనలో ఉదయం లేయగానే మన హృదయము మనం పరీక్షించుకోవాలా. ఎలా పరీక్షించుకోవాలంటే, నేను యథార్థంగా దేవుని దృష్టికిని మనుషుల దృష్టికిని బ్రతుకుచున్నానా అనేది ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఆయన అంటున్నాడు మరొక మాట, నీవు యెహోవా దృష్టికి యథార్థమయు ఉత్తమైన వాడివై ఉండవలెను. ఎవరికి ఉండాలా? దేవుని దృష్టికును మనుషుల దృష్టికును యథార్థవంతుడివై ఉత్తముడవై ఉండవలెను. మరి అలా ఉన్నప్పుడే కదా మన తండ్రి మనతో ఉండేది, అప్పుడే కదా మనం బలం పొందుకుండేది. కాబట్టి ఆ బలం పొందుకొని ఆ శక్తి పొందుకొని ఆయన ఈ లోకములో అనేకమైన శ్రమలు అనుభవించినప్పుడే కదా ఆయన అంత బలము పొందుకున్నది. సమాధి గెలవబడినది, సమాధి బద్దలైపోయినది, బలముతో దేవుడు బయటకు వచ్చినాడు కదా. అయితే నువ్వు కూడా ఒకరోజు మనందరము ఈ లోకంలో సమాధి చేయబడినప్పుడు, దేవుడు వచ్చినప్పుడు మనందరిని కూడా లేపుతాడు. అయితే పరలోకములో మనం బలము కలిగా ఉన్నట్లయితే పరిశుద్ధులతో మనము కూడా ఆయన ఆరాధించే వారికి ఉంటాం. దేవదూతల జతలో మనం కూడా సంతోషించే వారికి ఉంటాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అంటున్నాడు, శక్తి చేతనైనను బలము చేతనైనా కాక ఆత్మ చేతనే ఇది జరుగును. శక్తితో, మన శక్తితో, మన బలంతో కాదు, కానీ ఆత్మతోనే జరుగును. ఆత్మశక్తితోనే దేవుణ్ణి మనం మహిమపరచగలం. కాబట్టి ఆయన అంటున్నాడు కదా మరొక మాట, ఇదే సైనికులకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చినది. కుమారుడా కుమార్తెలారా, మీ బలముతో మీ శక్తి కాదు, కానీ దేవుని బలముతోనే. మరి శక్తితో మనము ఏది చేయలేము, కానీ ఇది దేవుని యొక్క బలముతో, అనగా ఆత్మ బలముతోనే దేవుని మనం ఆరాధించగలం, దేవుని స్తుతించగలం, దేవునికి ప్రియబిడ్డలుగా ఉండగలం, అనేక మందికి సువార్తను మరి మనము అందించగలం. కాబట్టి మరి ఈరోజు నిన్ను నన్ను వెన్నుకున్న దేవుడు చెబుతున్న మాటలు, మరి అలాంటి వారికి మనం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలంటే మనము దేవుని యొక్క ఆత్మ బలమును పొందుకొని ఉండాలి. శరీర సంబంధ బలము ఎంత ఉన్నా కూడా అంత వ్యర్థము, కానీ ఆత్మ సంబంధమైన బలముతో దేవుణ్ణి మనము ప్రార్థించే వారికి ఉండాలి. అందుకే ఆశీర్వాదములకును వారసులగుటకు మీరు పిలువబడితిరి కదా. ఆశీర్వాదాలకు ఏమన్నా మనము వారసులై ఉన్నాం. ఆయన దత్తపుత్రులుగా ఉంటున్నాం, ఆయన కుమారుడుగా ఉంటున్నాం. కాబట్టే ఆయన బట్టి మనం అనేక మంది మధ్యలో సాక్షిగా మనం ఉండాలని ప్రభువే మనతో మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ మాటలు దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక.